మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 6వ రోజులోనికి అడుగుపెట్టించిన ఆదియు అంతమునై ఉన్న దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము 6వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. 2025 జూలై 6వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. 7వ నెల జూలైలో ప్రభు సంస్కారపు భోజనమునకు ఆశీర్వాదకరముగా అనుమతించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ మొదటి ఆదివారమున ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనము. యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. ఆమేన్. మోషే సుఖోపవాస ధ్యానములు 6వ రోజు వాక్య వాగ్దానము. నిర్గమకాండము 6వ అధ్యాయము 2-3 వచనములు. దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నామమున నేను వారికి తెలియబడలేదు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, తనకు అతి ప్రియుడైన అబ్రహామునకు కూడా దేవుని పేరు సర్వశక్తిగల దేవుడని మాత్రమే తెలుసును. కానీ కేవలము మోషేకు మాత్రమే యెహోవా దేవుడనే నామమున ఆయన బయలుపరచబడెను. అంటే మోషే నాయకత్వానికి దేవుడు ఎంతగా ప్రాముఖ్యత ఇచ్చాడు అని మనం గ్రహించాలి. అందుకే ఫరో యెహోవా ఎవడని అడిగెను. అతను అన్యరాజు కనుక అతనికి తెలియకపోవచ్చును. కానీ దేవునికి ఇష్టలైన ఇస్సాకు, యాకోబులకు, తన జనాంగమైన ఇశ్రాయేలీలకు కూడా యెహోవా తన నామమును తెలియనివ్వలేదు. కేవలము మోషేతో పొదలలో అగ్ని రూపంలో మాట్లాడిన దేవుడు యెహోవాను తన దేవుని నామమును బయలుపరిచెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రభువైన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నది ఏమనగా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడని, అంత్యదినమున నేను వారిని లేపుదునని సెలవిచ్చుచున్నాడు. నిత్య జీవము అనగానేమి? యెహోవా తండ్రికి కుమారుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసము ఉండుటయే అని స్వయముగా యేసుక్రీస్తు ప్రభువు చెప్పెను. నిత్య జీవము పొందుటకు, ఆ విధముగా నడుచుటకు తండ్రి కుమారునికి అధికారము ఇచ్చి ఉన్నాడు.
అలా నిత్యజీవము పొందిన వారు మరణించినను అంత్యదినమున లేపుదునని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు రూఢిగా సెలవిస్తున్నాడు. యేసయ్య 5,000 మందికి, 7,000 మందికి ఇలా రొట్టెలను పంచుట చూచిన జనులు కొందరు ఆయనను వెతుకుతూ వేరే ప్రాంతంలో ఉన్నాడని తెలుసుకొని వచ్చి, బోధకుడా, నిన్ను వెతుకుచూ వచ్చితిమని చెప్పిరి. అలా చెప్పిన తోడనే యేసు, నేను చేసిన అద్భుత కార్యములను సూచనలను మీరు చూడలేదు, కానీ క్షయమైపోయే ఆహారమైన రొట్టెల కోసము వాటి వైపు చూస్తున్నారా? నేను దేవుని చిత్తము చొప్పున మీ శారీరక ఆకలి తీర్చుటకు ఆ కార్యములను చేసి తిని. నేను పంచిన రొట్టెలు సమృద్ధిగా ఎంతో శ్రేష్టమైనవిగా రుచికరమైనవిగా ఉండవచ్చునేమో, కానీ అవి క్షయమైపోయేవే. మరలా మరలా వాటిని పంచమని మీరెలా నన్ను వెతుక్కుంటూ ఇంత దూరము వచ్చుచున్నారు? ఈ క్షయమైపోయే ఆహారము ఇంపుగా ఆకర్షింపబడితే నిత్యజీవమునిచ్చే అక్షయమైన ఆహారము ఇంకెంతగా ఆకర్షింపబడాలి? అది మీ జీవితాంతము ఆశీర్వాదకరముగా ఉండి కాపాడుతుందని మీరు తెలుసుకోలేకున్నారు. కావున వ్యర్థమైన వాటి అందు లక్ష్య పెట్టకుడి, కష్టపడకుడి. పరలోకము నుండి దిగివచ్చిన మన్నా వలన అప్పుడు ఇశ్రాయేలీయులకు నాయకుడు అయిన మోషేకు నిత్యజీవము లేదు, ఆ ప్రజలకు ఇవ్వలేదు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు దేవుడు అనుగ్రహించిన తన కుమారుని శరీరమైన ఆహారమే నిత్యజీవమై ఉన్నది అని వారి కఠిన హృదయములకు తెలియచేసెను. అప్పుడు ఆయన బోధ విన్న ప్రజలకు కన్నులు తెరవబడి, ప్రభువా, ఈ ఆహారము మాకు అనుగ్రహించవా అని వేడుకొనిరి. అందుకు యేసు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువారు ఎంతమాత్రము ఆకలిగొనరు, నేను త్రోసివేయను. నా యందు విశ్వాసము ఉంచువాడు ఎన్నడూనూ దప్పిగొనడు. కావున మీరు నా యందు విశ్వాసముంచుడని వారికి హితబోధ చేసెను. మిగిలిన సంవత్సరం అంతయు స్వస్థతలు, పరిశుద్ధాత్మ శక్తి, ఆత్మబలము, జ్ఞానము, వివేకము, స్థిరమైన నిత్యజీవము పొందడానికి యేసుక్రీస్తు నామమున సన్నద్ధులవ్వాలని దేవుని పేరిట వేడుకొనుచున్నాము. ప్రార్థన. నిత్యజీవమై ఉన్న మా పరలోకపు తండ్రి, నీ కుమారుని ద్వారా నీ సంఘమునకు నీవు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ భోజనము యొక్క ఉద్దేశములన్నిటి విషయమై నీకు స్తుతులు సమర్పణ చేయుచున్నాము. ఈ నెలలో యేసయ్య, నీ శరీర రక్తములలో మేము పాలు పొందులు పొందడానికి నీవు ఇచ్చిన ఈ భాగ్యముల కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ అమూల్యమైన రక్తములో కడగబడిన వారముగా రానున్న కాలమంతయు మీ రెక్కల చాటును భద్రపరిచి పరిశుద్ధాత్మ శక్తిని సమృద్ధిగా నింపమని కోరుచున్నాము.
నీ శరీర రక్తములలో పాల్గొనలేకపోయిన వారికి ఆత్మీయముగా వాటిని దయచేసి ఆనందపరచుము. నీ దూతలను మాకందరికీ కాపుదల దయచేయము. మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను, మా సంఘములను, మాకు గల సమస్తమును కాపాడి దీవించి ఆశీర్వాదములు మెండుగా అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి నీ బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున జన్మదినోత్సవము, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటూ ఉన్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి కావలసిన ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారములోను, ఆపదలోను, అప్పులలోను, అనారోగ్యములలోను, ఆర్థిక లేమి, ఒంటరితనములోను, మరణభీతితోనూ ఉన్నారో, ఆసుపత్రిలో ఉన్నారో నీ బిడ్డలందరికీ ప్రభువా నీవే గొప్ప స్వస్థతలను, సాంత్వనను చేకూర్చి ధైర్యం ఇచ్చి బలపరిచి చెయ్యి పట్టుకొని పైకి లేపుము. నీ బల్ల దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి తల మొదలు అరికాలి వరకు సంపూర్ణ స్వస్థతలు ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. అలాగే ఎందరో పిల్లలు లేక హృదయాంతరంగంలో వేదన పడుచున్నారో వారందరికీ నీ స్వాస్థ్యమైన కుమారులను ప్రసవించే విధముగా గర్భధారణ ధరించే వరములను ఇచ్చి రెండింతల ఆశీర్వాదములతో కవల పిల్లలను అనుగ్రహించుము. వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరిచితిమో, ఏది విడిచితిమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే ఆలకించి వర్ధిల్ల చేయుము. నేడు నీవు ఇచ్చిన వాగ్దానము కోసము వందనములు చెల్లిస్తూ నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దీవెన. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని దీవెన మనెల్లరిపై కుమ్మరించి తన శరీర రక్తములతో నిత్య జీవమును దయచేసి ఈ నెలంతయు సమృద్ధిగా మంచి ఈవులతో నింపి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.